Friends, welcome to Bhavishya vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి బేకరీ స్టైల్లో కాజు చిక్కీ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇలా ఈ కొలతతో చేసుకున్నాం అనుకో పర్ఫెక్ట్గా వస్తుంది. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోకి ఒక చిన్న లైక్ చేసి చూసేద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ కాజుని ఇలా పలుకులుగా ఉండేటివి అయితే తీసుకున్నాను నేను. నార్మల్గా గుళ్ళులా ఉండేటివైనా కూడా తీసుకోవచ్చు, అంటే మనం ఇలా కట్ చేయకుండా ఉండేటివి. ఇప్పుడు వీటిని ఇలా కొద్దిగా నెయ్యిలో వేయించుకుంటున్నాను. మనము ఆయిల్లో అయినా కూడా వీటిని డీప్ ఫ్రై చేసుకొని తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కొద్దిగా నెయ్యిలో వేయించి తీసుకుంటున్నాను. ఇలా మనకి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత వీటన్నింటినీ ఒక ప్లేట్లో తీసేసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ చల్లార్చుకుందాము. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నార్మల్గా తినాలంటే ఇష్టపడరు, కానీ ఇలా కనుక చేసామనుకో చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇక్కడ నేనైతే ఆర్గానిక్ బెల్లాన్ని దంచుకొని తీసుకున్నాను. మనం తీసుకున్న ఒక కప్పు కాజుకి ఇక్కడ హాఫ్ కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోనే బెల్లాన్ని వేసుకొని హాఫ్ కప్పు, మనము ఒక కప్పు కాజు తీసుకున్నాం కనుక ఇక్కడ హాఫ్ కప్పు బెల్లాన్ని వేసుకొని కొద్దిగా వాటర్ని వేసుకొని మరిగించుకోవాలి. మనకి బెల్లం అంతా కరిగేంత వరకు కరిగించుకోవాలి. ఇక్కడ ముందుగా ఒక ప్లేట్కి నెయ్యి రాసి తీసుకోవాలి. మనకి ఇంకా పాకం రెడీ అయిందనుకో అప్పటికప్పుడు అవ్వదు కాబట్టి ముందుగానే ఇలా ప్లేట్కి నెయ్యిని కానీ ఆయిల్ని కానీ రాసి పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ బెల్లాన్ని ఇలా కలుపుతూ బాగా కరిగించుకోవాలి. ఇది మనకు పాకం అనేది బాగా రావాలి. పాకం సరిగా రాలేదంటే చిక్కీ మనకు పొడి పొడిలా అయిపోతుంది. చూసారు కదా, ఇలా కలుపుకుంటూనే ఇంకొక వైపు ఒక ప్లేట్లోకి వాటర్ని తీసుకుందాము. ఇలా వాటర్ని రెడీ పెట్టుకొని మనం మధ్య మధ్యలో ఈ వాటర్లో కనుక పాకాన్ని వేసుకొని చెక్ చేసుకున్నామనుకో మనకు తెలిసిపోతుంది. ఇక్కడైతే ఇంకా పాకం అయితే రాలేదు. ఇలా మధ్య మధ్యలో చెక్ చేసుకుంటా ఉండాలి. మరి ఎక్కువగా పాకం వచ్చినా కూడా మనకి గట్టిగా అయిపోతాయి. బెల్లం కరిగిన తర్వాత మనకి ఏమైనా ఇందులో రాళ్ళు అనేది ఉన్నట్లయితే దీంతో ముందుగానే వడకట్టుకోవచ్చు స్ట్రైనర్తో. నేనేమీ లేదు కాబట్టి నీట్గా ఉన్న బెల్లాన్ని తీసుకున్నాను, అందుకనేసి వడకట్టుకోలేదు. ఇక్కడ ఇంకా ఒకసారి చెక్ చేసుకున్నాను, పాకం అయితే రాలేదు. ఇంకొక 2 నిమిషాలు బాగా కలుపుకుందాము. ఇక్కడ చూసారు కదా, ఇంకొకసారి చెక్ చేస్తున్నాను. మనము పాకం అనేది వెంట వెంటనే చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ చూసారు కదా, ఇలా ఉంటే మనకు సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం బాల్ లాగా చుట్టామనుకో, చూసారు కదా ఇలా ఉండలా అయింది కదా. ఇలా అయిందనుకో మనకు పర్ఫెక్ట్గా సరిపోతుంది. మరి ఇంకా గట్టిగా వచ్చిందనుకో అసలు మనకు గట్టిగా అయిపోతాయి. చూసారు కదా, ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా ఫ్రై చేసుకున్న కాజుని అలాగే ఒక 2-3 యాలకులు దంచుకొని ఇలా వేసుకున్నాను. ఇది ఆప్షనల్ మాత్రమే. ఇప్పుడు ఈ కాజుకంతా మనం పాకం అంతా బాగా పట్టేలాగా కలిపేసుకోవాలి. ఇక్కడైతే వెంట వెంటనే కలిపేసుకొని ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. లేదంటే మనకు గట్టిగా అయిపోయి మనకి చిక్కీ అనేది బాగా రాదు. చూసారు కదా, ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తాను. ఇలా బాగా అంతా కలిపేసుకొని ఇంకా వెంటనే ప్లేట్లోకి వేసేసుకోవాలి. ప్లేట్లోకి వేసుకున్న తర్వాత మనం ఏదైనా బౌల్కి కానీ ఇలా కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని వీటిని బాగా స్ప్రెడ్ చేసేసుకోవాలి వెంట వెంటనే. మరి లేట్ చేసామనుకో గట్టిగా అయిపోతాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈజీగా చిక్కీని అయితే రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని మనకు కావాల్సిన సైజులో పీసులుగా కొంచెం ఘాట్లు పెట్టేసుకోవాలి. మనకి ఇది చల్లారిన తర్వాత అయితే రాదు కాబట్టి ఇలా వెంటనే ఘాట్లు పెట్టేసుకున్నామనుకో మనకి ఈజీగా వచ్చేస్తాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా అనిపించింది?